నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మట్టి ఇసుక అక్రమ రవాణా జరుగుతుందనేది కోడైకొస్తుంది. అప్లాండ్ ఏరియాలో ఎటు వెళ్ళినా కూడా ఇసుక మట్టి డే అండ్ నైట్ అంటే ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కూడా అక్రమంగా మట్టి ఇసుకని తరలించే ప్రక్రియ కొనసాగుతున్నా కూడా అధికారులు ఎవరు కూడా అటు తొంగి చూసే పరిస్థితి లేదనేది mtv కి అందిన సమాచారం. చాలామంది ఆ ప్రాంతం వైపు వెళ్ళాలంటే భయం వేసే పరిస్థితి. ఎవరు వచ్చినా ఆ ప్రాంతంలో ఉన్న అక్రమంగా మట్టి ఇసుక తరలిస్తున్న కబ్జాదారులందరూ కూడా వాళ్ళ సొంత మనుషుల్ని ఆ పరిసర ప్రాంతాల్లో పెట్టి ఎవరు అడ్డొచ్చినా లేదంటే ఎవరు ఆ ప్రాంతాల్లోకి వచ్చినా దరిదాపులోకి రానియకుండా అడ్డుకోవటం వాళ్ళ నైజంగా కనిపిస్తుంది. అప్లాండ్ ఏరియాలో అటు చింతలపూడి కానీ అటు మిగిలిన నియోజకవర్గాల్లో ఇష్టం వచ్చినట్టు అక్రమంగా మట్టి ఇసుక, అది గోపాలపురం నియోజకవర్గం కానీ కొవ్వూరు నియోజకవర్గం కానీ నిడదవోలు కానీ ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టుగా కూడా అక్రమంగా మట్టి ఇసుక రవాణా జరుగుతుందనేది ప్రచారమా వాస్తవ రూపం అంటే మరి చాలామంది విచ్చలవిడిగా టిప్పర్లు పెట్టి డే అండ్ నైట్ తోలిస్తున్నారు. ఎవరు ఆ ప్రాంతాలకు ఎవరు వెళ్ళే అవకాశం లేదనేది మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న స్థానికులు బాహాటంగా చెబుతున్నారు. ఈ ప్రచారం జరుగుతుంది ఒక పక్కనైతే, మరో ప్రక్క గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు ఉక్కుపాదం మోపాలని నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. గోపాలపురం నియోజకవర్గంలో ఎక్కడైనా సరే అక్రమంగా మట్టి ఇసుక పేకాట కానీ కోడి కోడి పందాలు కానీ అదేవిధంగా అక్రమంగా పీడిఎఫ్ రైస్ తరలింపు కానీ గోపాలపురం నియోజకవర్గంలో ఎక్కడ జరిగినా సహించేది లేదు అనేది గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు హుకుం జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇటీవల కాలంలో గోపాలపురం కొవ్వూరు నియోజకవర్గాల్లో mtv టీం పర్యటించినప్పుడు మరి సాక్షాత్తు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు కూడా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి, అదేవిధంగా ఐజీకి ఫోన్ చేసి, జాయింట్ కలెక్టర్కి కలెక్టర్కి ఫోన్ చేసి గోపాలపురం నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి అక్రమంగా ఇసుక మట్టి తరలింపు జరిగితే ఊరుకునేది లేదు, కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం ఉన్న ప్రాంతాల్లో మీరు ఎవరైనా సరే ఉపేక్షించవద్దు, గోపాలపురం నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి అక్రమాలు జరగడానికి వీలు లేదు అనేది గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు సాక్షాత్తు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ పోలీస్ అధికారులకి హెచ్చరికలు, అంటే హెచ్చరికలు అంటే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అలాంటి అరాచకాలు జరగకూడదనేది పోలీసు ఉన్నతాధికారులకి స్వయంగా చెప్పి స్పెషల్ టీములు వేయండి, అక్రమంగా మట్టి ఇసుక తరలించే వాళ్ళు ఎవరైనా సరే పార్టీలతో సంబంధం లేదు, ఎవరు తప్పు చేసినా ఉపేక్షించవద్దు అనేది గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు అల్టిమేటం ఇచ్చారు. మరి ఆ జిల్లా ఎస్పీ ప్రత్యేక టీములు ఏర్పాటు చేస్తున్నాం, స్పెషల్ టీములు పెట్టి ఆ పరిసర ప్రాంతాలను కూడా జల్లెడి పడతామని చెప్పి కూడా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుకి భరోసా ఇచ్చారని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఇది ఇలా ఉండగా మరి పోలీస్ పరంగా స్పెషల్ టీములు వేసి ఎక్కడా కూడా అక్రమంగా ఇసుక రవాణా జరగకూడదు, మట్టి జరగకూడదు, పీడిఎఫ్ రైస్ దొరకకూడదు అని ఏవైతే గోపాలపురం ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చారో మరి ఆదేశాల మేరకు ఆ జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ రంగంలో దిగి పోలీస్ టీముల్ని నియమించి అక్కడికాడే కట్టడి చేసే ప్రయత్నాలు పక్క సాగుతుండగా, మరోపక్క తూర్పుగోదావరి జిల్లా నియమించిన స్పెషల్ పోలీస్ టీములు రకరకాల ప్రచారాలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారనేది mtv కి అందిన సమాచారం. ఒక మట్టి ఇసుక తప్ప మిగిలిన ప్రాంతాలపైన నిఘా పెట్టమని పోలీస్ ఉన్నతాధికారుల నుండి కూడా ఆదేశాలు వచ్చాయని మరి గోపాలపురం నియోజకవర్గం, కొవ్వూరు నియోజకవర్గాల్లో క్రింది స్థాయి పోలీస్ అధికారులకు ఆ స్పెషల్ టీములు ఉన్న ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళు బాహాటంగా చెప్తున్నట్టు తెలుస్తుంది. కేవలం గంజాయి, పేకాట, కోడి పందాలు, అదేవిధంగా బెల్ట్ షాపుల పైనే పోలీసు ఉన్నతాధికారుల నుండి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. ఉక్కుపాదం మోపని, నిఘా కొనసాగించమని ఆదేశాలు ఉన్నాయి తప్ప మట్టి ఇసుక పైన మీరెవరూ పట్టించుకోవద్దు, స్పెషల్ పోలీస్ టీంలు ఎవరు కూడా పట్టించుకోవద్దు, వీటి జోలికి వెళ్ళొద్దని మరి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నియమించిన పోలీస్ స్పెషల్ టీములు ఈ విధంగా క్రింది స్థాయికి ఒక మెసేజ్ ఇస్తున్నారని కూడా mtv కి అందిన సమాచారం. మరోపక్క గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు స్ట్రిక్ట్గా ఎక్కడ కూడా ఎలాంటి అవతవకలు తావు లేకుండా ఉండేలా మరి సాక్షాత్ పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇసుక మట్టి అక్రమంగా రవాణా జరగకూడదు, అక్రమంగా బిఏ పీడిఎఫ్ రైస్ రవాణా జరగకూడదు అని పోలీస్ అధికారులకి చెప్పి స్పెషల్ టీములు పెట్టి నిరోధించాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా మరి ఆ ఎస్పీ ఇప్పటికే టీములు కూడా ఏర్పాటు చేశారు. మరి ఎమ్మెల్యే ఇచ్చిన ఆదేశాల మేరకు టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మరి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు నియమించిన స్పెషల్ టీములు మాత్రం చేస్తున్న ప్రచారంలో వింత విడ్డూరంగా కనిపిస్తుంది. మరి మట్టి ఇసుక జోలికి వెళ్ళొద్దన్నారు, కేవలం కోడి పందాలు, బెల్ట్ షాపులు వీటి మీద పైనే పేకాట పైన దృష్టి పెట్టమన్నారు అని కూడా ప్రచారం చేస్తున్నారు. మరి ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది క్లారిటీ లేదు. కానీ ఈ ద్వంద్వ వైఖరి మరి ఈ నియోజకవర్గాల్లో కొనసాగించడం వల్ల సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే, ఇసుక తెచ్చుకోవాలంటే నానా కష్టాలు పడవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి అక్రమార్కులు ఇష్టానురాజ్యంగా రాత్రింబవళ్ళు టిప్పర్లు పెట్టి మట్టి ఇసుక తోలుకుంటుంటే అడిగేవారు లేరు. తనిఖీలు చేసిన విజిలెన్స్ అధికారులు నిద్రమత్తులో జోగుతున్నాయని కూడా ప్రచారం జరుగుతుంది. కనీసం ఆ ప్రాంతానికి తొంగి చూడటానికి కూడా భయం వేసే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఉద్యోగ భద్రత ముఖ్యమా, అక్రమంగా జరిగే వ్యవహారాల్ని కట్టడి చేయడం ఉద్యోగుల బాధ్యత? ఏది కరెక్టు ఏది రైటు, సరే ఏది కరెక్టు ఏది తప్పు. మరి ప్రభుత్వం ఉద్యోగ బాధ్యతలు తీసుకున్న తర్వాత అక్రమాలు కానీ ఎక్కడైనా అరాచకాలు జరిగితే వాటిని అడ్డుకోవాల్సిన అధికారులు మరి ఆ జోలికి వెళ్ళకపోవడం కారణం రాజకీయ నాయకుల యొక్క ప్రవేశం వల్ల, అంటే ప్రమేయం వల్లే అధికారులు తమ ఉద్యోగ భద్రత కోసం ఆ ప్రాంతాల వైపు తొంగి చూడలేక. మరి సాక్షాత్తు గోపాలపురం ఎమ్మెల్యే ఆదేశాలు ఇచ్చారు, జిల్లా ఎస్పీతో మాట్లాడి ఎక్కడా కూడా ఎలాంటి అవకతవకలు జరగడం లేదు, ఇసుక మట్టి ఇమీడియట్లీగా అక్రమంగా రవాణా జరగకూడదు, పోలీస్ టీములు పెట్టండి, స్పెషల్ టీములు పెట్టండి అని చెప్పి సాక్షాత్తు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు పోలీస్ అధికారులకి సూచించినప్పటికీ మరి పోలీస్ అధికారులు నియమించిన కమిటీలు స్పెషల్ టీములు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నప్పటికీ కూడా మరి ఇంకొక వాదన బయట తీసుకొచ్చే ప్రచారం జరుగుతుంది. మట్టి ఇసుక జోలికి వెళ్ళడానికి వీల్లేదు, కేవలం కోడి పందాలు, పేకాట, మద్యం, బెల్ట్ షాపుల పైనే, గంజాయి పైనే ఉక్కుపాదం మోపన్నారు ఎస్పీ గారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు అని చెప్పి ఆ ప్రాంతంలోని ఆ జిల్లాలోని స్పెషల్ పోలీస్ టీములు చెప్తున్నారు. మరి ఏది కరెక్టు ఏది తప్పు? సాక్షాత్ ఒక ఎమ్మెల్యే ఆదేశాలు ఇచ్చి గోపాలపురం నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇలాంటి అరాచకాలు జరగకూడదని చెప్పి ఆదేశాలు ఇస్తే మరి కింది స్థాయి పోలీస్ అధికారులు మాత్రం మట్టి ఇసుక జోలికి వెళ్ళొద్దన్నారు, వీటి మీద పైన అంటే పేకాట, మద్యం షాపులు, బెల్ట్ షాపుల పైనే గంజాయి మీద దృష్టి పెట్టమన్నారని చెప్పి ఒక ప్రచారం స్టార్ట్ చేస్తే ఏం జరుగుతుంది అక్కడ? ఈ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది చర్చ నడుస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం మట్టి ఇసుక అక్రమ రవాణా ఆగడం సాధ్యపడుతుందంటే సాధ్యపడే అవకాశం లేదని ప్రచారం జరుగుతుంది. తనిఖీలు చేయాల్సిన చేయవలసిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మాత్రం ఆ ప్రాంతానికి వెళ్ళి వెళ్ళలేక, వెళితే ఏమవుతుంది, రాజకీయ నాయకులు కన్నెర చేస్తారేమో, ఒకవేళ వెళ్ళకపోతే తూతు మంత్రంగా కాలక్షేపం చేసి కాలం గడిపేద్దామని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. ఉద్యోగాలకు ఎందుకు లేనిపోయిన తలపోటు తెచ్చుకోవడం అనే భావన కూడా ఆ యొక్క శాఖలో కనిపిస్తుందని కూడా ఎంటీవీకి అందిన సమాచారం. ఏదేమైనా మరి ఆ ప్రాంతంలో ప్రజాప్రతినిధి సాక్షాత్ గోపాలపురం ఎమ్మెల్యే చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంటే మరి కింది స్థాయి పోలీస్ సిబ్బంది మా అధికారులు మాత్రం వేరే వింత వాదన తీసుకొచ్చి ఒక కొత్త అలజడి సృష్టిస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఎలా ఏది కరెక్ట్ అవుతుంది, ఏది తప్పు అవుతుంది? ప్రజాప్రతినిధి ఇన్వాల్వ్ అయ్యి అక్రమ రవాణాన్ని అరికట్టమని చెప్పి చెప్పింది రైట్ ఫాలో అవుతా అక్కడ అక్కడున్న యంత్రాంగం ఫాలో అవుతుందా, లేదంటే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాలు ఏమి ఇచ్చారు, కింది స్థాయి పోలీసు అధికారులు చేస్తున్న ప్రచారంలో ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది రానున్న రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.